ఫ్రెండ్స్, నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, సైకాలజిస్ట్. మనం తల్లిదండ్రులు పెంపకం పేరెంటింగ్లో చాలా వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇవాళ ఏంటంటే పేరెంటింగ్లో తల్లిదండ్రులు చెయ్యకూడని పనులు, పిల్లల పట్ల చేయకూడని పనులు ఏమున్నాయో కొన్ని తెలుసుకుందాం. ఎలాగంటే ఎక్కువ మనం ఎప్పుడు మన పిల్లల పట్ల మంచి జరగాలని, మంచిగా ఉండాలని మనం కోరుకుంటాం. కానీ మనం మనుషులం కాబట్టి కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. తెలియక మనకు అవి ఎలా చేయాలో, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక మనం డైలీ లైఫ్లో రొటీన్గా కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. దీనివల్ల వాళ్ళ బిహేవియర్లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. మెయిన్ ఏంటంటే పిల్లల పట్ల కఠినంగా ఉండటం, లేకపోతే మొత్తానికే వదిలేయటం. ఏదన్నా చేయకూడని ఏదన్నా చేసినప్పుడు, వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు మనం కఠినంగా అది అట్లెందుకు చేసావు, ఇట్లెందుకు చేసావు అని తిడటం కానీ, కొట్టడం కానీ, అరవటం కానీ చేయటం వలన వాళ్ళు భయపడిపోవటము, టెన్షన్ పడటము, ఇంకోసారి ఏది చేయకుండా మొదలకుండా ఉండిపోవటము, అలా ఉండిపోతూ ఉంటారు. ఒక్కోసారి అసలు ఏం చేసినా కానీ ఏమి పట్టించుకోకుండా, వాళ్ళకి ఏమి ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని ఏమీ చెప్పకుండా మొత్తానికే వదిలేయటం అనమాట. ఒకసారి ఏమో కఠినంగా శిక్షిస్తాం, ఒకసారి ఏమో అసలేం పట్టించుకోకుండా. ఈ రెండు కూడా ప్రమాదకరమైనవి అనమాట పేరెంటింగ్లో, పిల్లల పెంపకంలో, పిల్లల్ని ఎలా పెంచాలనే దాంట్లో కఠినంగా వ్యవహరించటం, అస్సలు పట్టించుకోకుండా వదిలేయటం, రెండు చాలా తప్పులు అనమాట. ఇంకొకటి, పిల్లల పట్ల మన లక్ష్యాలు మనం ఏమైతే నెరవేర్చాలనుకున్నామో మనం అవి చేయలేనివి, మనకు చేయాలనిపించినవి, మనకి నచ్చినవి, మనకు మంచి అనిపించినవి పిల్లల పట్ల అరే నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇది చెయ్యాలా, నువ్వు ఇది అవ్వాలా, నువ్వు డాక్టర్ అవ్వాలా, నువ్వు ఐఏఎస్ అవ్వాలా, నువ్వు కలెక్టర్, ఇట్లా రకరకాలుగా మనం పిల్లల మీద మనకు నచ్చినవి, మనం సాధించలేనివి, మనం చేయాలనుకునేవి పిల్లల మీద రుద్ది వాళ్ళని చేయాలని ఫోర్స్ చేయటం, ఎక్కువ ప్రెజర్ పెడతాం వలన వాళ్ళకేమున్నాయి స్కిల్స్ అవి మనం తెలుసుకోలేక వాళ్ళని మనం చెప్పినవి చేయలేక, వాళ్ళు అనుకునేవి చేయలేని పరిస్థితిలో ఉండిపోతారనమాట లైఫ్లో. కాబట్టి పిల్లలకి వాళ్ళకి ఏం స్కిల్స్ ఉన్నాయో, వాళ్ళకి ఏం నచ్చినాయో అలాంటివి వాళ్ళకి చేసే విధంగా మనం ప్రోత్సహించాలి తప్ప మనకు నచ్చినవి, మనకు చేయాలనుకునేవి మనం చేయాలని ఫోర్స్ చేయకూడదనమాట. తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలకి శారీరకంగా ఆరోగ్యంగా అనారోగ్య పాలైనప్పుడు కానీ, మానసికంగా అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ, అంటే భావోద్వేగాలు ఎమోషనల్ బ్యాలెన్స్ లేనప్పుడు కానీ, అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ, మనం వాళ్ళ పట్ల దగ్గరగా ఉన్నప్పుడు, ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు వాళ్ళ పట్ల, వాళ్ళు మన పట్ల బాగా ఆప్యాయతతో బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే వాళ్ళు శారీరకమైన ప్రాబ్లమ్స్లు ఉన్నా, మానసికమైన ప్రాబ్లమ్స్లు ఉన్నా మనం ఎప్పుడు తోడుగా ఉండి బాధ్యతగా ఉన్నప్పుడు వాళ్ళకి మన మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగి మనం ఏం చెప్పినా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడు మనతో పాజిటివ్గా ఎమోషనల్ బాండు, ప్రేమగా ఇంకా ఎక్కువగా బాండు డెవలప్ అవుతుంది అనమాట పేరెంట్స్, తల్లిదండ్రులకి పిల్లలకి, పిల్లల మధ్యన. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా చెప్పేది ఒకటే, మన పిల్లలకు అనుగుణంగా మనం మారకపోవటం. అంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి ఏది అవసరము, దేన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దేన్ని మనకు మన పాజిటివ్గా మన చదువులకు కానీ మన బిహేవియర్కి కానీ ప్రతి ఒక్క టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలో ముందు మనకు తెలిస్తేనే పిల్లలకి తెలియజెప్తాం అన్నమాట. కాబట్టి ముందు మనం కూడా పిల్లలకు తగినంత విధంగా, పిల్లలకు అనుగుణంగా మనం కూడా చేంజ్ అవ్వాలి. మనం చేంజ్ అవ్వకుండా మా కాలంలో అవి లేవు ఈ లేవు, అయినా మేము చదువుకున్నాం, బాగా రాణించాం, ఎట్లా చేసాం అట్లా చేసాం, ఈ స్టోరీలన్నీ చెబుతూ పోతే పిల్లలకి ఇని ఇని ఇసుకు పుట్టి, ఏహే ఎప్పుడు మా నాన్న ఎట్లా చెప్తాడు, మమ్మీ ఎట్లా చెప్పిద్ది అని చెప్పేసి వాడు అసలు చెప్పినవి వినకుండా వదిలేస్తాడనమాట. కాబట్టి మనం ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు మనం కూడా టెక్నాలజీ కానీ పరిస్థితులకు కానీ అనుగుణంగా మనం మారి పిల్లలకి ఏది మంచి ఏది చెడు అనేది ఎలా ఉపయోగించుకోవాలి, మంచికి ఎలా ఉపయోగించుకోవాలి, చెడుకి ఎలా ఉపయోగించకూడదో చెప్పే విధానంగా మనం కూడా తెలిసి మెలగాలన్నమాట. అది తప్ప ఎప్పుడు నిరంతరం ఎప్పుడు వాడు అది చేస్తున్నా ఇది చేస్తున్నా, ఇది చేయకూడదు అది చేయకూడదు అది చేయకూడదు ఇది చేయకూడదు, ఇది ఇట్లా చేయాలి, ఇది మంచిగా చేయాలి, ఇది ప్రతి ఒక్కటి వాడు చేసే ప్రతి దాంట్లోనూ మనం జోక్యం చేసుకుని ఇలా చేయకూడదు నాన్న ఇలా చేయాలి, అలా చేయకూడదు నాన్న ఇలా చేయాలి, ప్రతిదీ మనమే చెబుతుంటే వాడిలో సుపీరియారిటీ కాంప్లెక్స్ ఇంప్రూవ్ అవ్వకుండా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది పెరిగిపోతుంది అన్నమాట. దీనివల్ల మానసికమైన సమస్యలు వస్తాయి. ఆడు పెరిగే క్రమంలో, వాడు ఎదిగే క్రమంలో వాడికి ఏ సమస్యలు వచ్చినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎప్పుడు ఇంకొకరి మీద డిపెండ్ అయ్యే విధంగా వాడు ఉండిపోతాడే తప్ప సొంతగా ఆ సమస్యని సాల్వ్ చేసుకోవడానికి ఎలాంటి ప్రయత్నము చెయ్యాలో తెలియక ఎప్పుడు న్యూట్రల్గా ఉండిపోయి సమస్యల్లోనే ఉండిపోతాడు. ఆడు తీరుస్తాడు, వీడొచ్చి సహాయం చేస్తాడు, వీడొచ్చి నా ప్రాబ్లం తీరుస్తాడేమో, అమ్మ నాన్నలు వచ్చి ఎప్పుడు ఇండివిజువల్గా కాకుండా డిపెండెంట్గా ఉండిపోతాడు అనమాట. మనం ఎప్పుడు పిల్లల పట్ల సలహాలు సజెషన్లు ఇచ్చి ఇండిపెండెంట్గా ఉండేటట్టే ట్రై చేయాలి తప్ప ఎప్పుడు ఇంకోళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండే విధంగా ప్రతిదీ కరెక్ట్గా చేయాలి, ఏ చిన్న మిస్టేక్ లేకుండా చేయాలి అని కోరుకోవటం చాలా వరకు కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే వాడు కొన్ని తప్పులు చేస్తూ ఉంటేనే దాన్ని సరిదిద్దుకునే అవకాశం మనం కల్పించాలి. ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా మంచిగా చేసుకోవాలి అనేది చెప్పాలే తప్ప అసలు ఏ తప్పు చేయకూడదు, ఏ మిస్టేక్ చేయకూడదు అని చెప్పేసి మనం ఎప్పుడు ప్రతి దాంట్లోనూ మనమే జోక్యం చేసుకుని ఇది ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అన్నీ మనమే చెబుతుంటే ఇంకా వాడికి ఇండివిజువల్ బిహేవియర్ అనేది డెవలప్ అవ్వక ఎప్పుడు డిపెండెంట్గానే ఉండిపోతాడనమాట. ఇలా డిపెండెంట్గా ఉన్నప్పుడు వాడు లైఫ్లో చాలా మానసికమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి తల్లిదండ్రుల పెంపకంలో ఈ తప్పులు చేయకుండా మీరు చూసుకుంటే మీ పిల్లలు పట్ల మీరు, మీ పిల్లలు మీ పట్ల, ఇంకొకటి మీరు పిల్లల్ని పిల్లల్లాగా కాకుండా ఒక వ్యక్తులుగా వాళ్ళని గౌరవించాలన్నమాట. వాళ్ళని ఎప్పుడైతే మర్యాదపూర్వకంగా గౌరవంగా ఎప్పుడైతే వాళ్ళని చూస్తూ ఉంటామో వాళ్ళు కూడా మన పట్ల పెద్దల పట్ల గౌరవంగా మర్యాదగా మెలుగుతూ ఉంటారనమాట. అంతే తప్ప ఆడి పిల్లళ్ళే వాడికేం తెలుసు, వీడి చిన్నోళ్ళే వీడికేం తెలుసు అన్నప్పుడు వాళ్ళు కూడా మా పెద్దోళ్ళు అప్పుడు వాళ్ళు కదా వాళ్ళకేం తెలియదు ఈ టెక్నాలజీ, వీడికి ఇది తెలియదు అది తెలియదు, మా నాన్నకి ఇది చెప్పి వేస్ట్ అని వాడు కూడా మనల్ని అదే విధంగా కన్సిడర్ చేస్తాడనమాట. ఎప్పుడైనా పిల్లలతో గౌరవంగా వాళ్ళు ఒక వ్యక్తులుగా వాళ్ళకు కూడా ఒక ఎమోషన్స్ ఉంటే ఆ ఎమోషనల్ కూడా మనం షేర్ చేసుకోవాలి, మనతో షేర్ చేసుకునే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలి అనేది మనం ఎప్పుడు పిల్లల పట్ల ఉండాలన్నమాట. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైనది నేను ఎప్పుడూ చెప్పేది, ప్రతి వీడియోలో చెప్పేది ఒకే ఒకటి, సొంత లాభం కొంత మానుకొని మీ పిల్లల కోసం సాయంత్రం సమయాన్ని వెచ్చించండి, సాయంత్రం సమయాన్ని మీ పిల్లలతో గడపండి. ఇలా చేసినప్పుడు ఇవన్నీ మీరు మార్చుకోగలుగుతారు, ఇవన్నీ మీరు తెలుసుకోగలుగుతారు. పిల్లల్ని మీరు అనుకున్న విధంగా, పిల్లలకు నచ్చిన విధంగా, మీరు మీకు నచ్చిన విధంగా పిల్లలు ఒకరికొకళ్ళు ఎప్పుడు బంధం స్ట్రాంగ్ అవుతూ ముందుకెళ్తూ ఉంటారన్నమాట. కాబట్టి అది మాత్రం మర్చిపోవద్దు.